మొన్న 3 రోజుల కింద రాళ్ళు వచ్చినప్పుడు కూడా రాళ్ళు పడ్డాయి. కానిస్టేబుల్ వచ్చినప్పుడు కూడా రాళ్ళు పడ్డాయి.
వాళ్ళే భయపడి ఉరికిర్రు, దిగి ఇల్లు దిగి వాళ్ళే భయపడి ఉరికిర్రు.
నిన్న పోయి కొంచెం బయలు పంపిస్తే
నాకేం భయం, అయ్యో గుండెలు అసలు బయటికి పోదామన్నా కానీ అంత సెగలు వచ్చి గనక గడగడ వణుకుతాను పానం అంత. అయ్యా నా పానం పోయేటట్టు అయింది అయ్యా, నీ కాలు మొక్కుదో నీ దండం చేద్దాం ఏం చేస్తా తండ్రి, అసలు ఈ ఊరు వదిలిపెట్టిపోదామన్న అంత భయం చేసింది నాయన నాకు. నీ కాలు మొక్కుదు, నాకే న్యాయం చేస్తారు అయ్యో చెయ్యి నాయన, నీ దండం నీళ్ళు పడతానే అని నా చెయ్యి సురుకు సురుకు అంటాను. వస్తారు అందరు వస్తారు, అప్పుడు మాట్లాడతాం.
న్యూస్ అంటే న్యూస్ కవర్ అయిపోయింది, సెంటర్కి వస్తామని.
పేరు సమ్మక్క సార్, ఇది వడ్డెర కాలనీ కలెక్టర్ ఆఫీస్ దగ్గర. ఇప్పుడు మేము 30 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నాం. మేము పిల్లల తలలో మంచిగా ఎంజాయ్గా ఉన్నాం. దేశం పోయి వచ్చినా మాకు డౌట్ లేకుండా వచ్చేది మా బజార్కు, మా కాలనీకి. అటువంటి కాలనీ ఇప్పుడు ఈ 20 రోజుల నుంచి గడిబిడులు అయ్యి పసుపు కుంకుమ చల్లుతున్నారు, రాళ్ళు పడుతున్నాయి. పిల్లలు చిన్నపిల్లలు బాగా చిన్నపిల్లలు దీపాలు ముట్టిస్తారు. చిన్నపిల్లలు బయటికి పోకుండా జ్వరాలు వచ్చి పడుతున్నారు. వాళ్ళకు మేము ఏడ బాగా చేయించినా బాగా అయితలేరు. తెల్లని దాకా రాళ్ళు పడుతున్నాయి. మేము తెల్లార్ల కావాలి కాసి మేము బయటికి పోకుండా గడబిడలు అవి భయం చూసి ఇప్పుడు 20 రోజుల నుంచి జరుగుతున్నాయి సార్. మాకు ఇబ్బంది ఏందో మాకు న్యాయం చేయండి సార్.
నా పేరు శ్రావణి, మాది వడ్డెర కాలనీ.
ఈ రాళ్ళు తెల్లందాకా పడుతున్నాయి. మరి గాలి అని తెలుస్తలేదు, భూతం అని తెలుస్తలేదు, దొంగ దూరైనా మాకు తెలియట్లేదు. మేము ఆడపిల్లలకు మాకు బయటికి వెళ్ళటానికి ఇబ్బంది అవుతుంది. ఇది ఇక్కడ వాళ్ళు చెప్పడానికి ఎవరు లేరు. మా పెద్ద మనుషులు, మా పటేలు వాళ్ళు అందరూ చూస్తున్నారు. వాళ్ళు ఇంక్వైరీ అంతా తిరుగుతున్నారు. ఇది మరి ఎక్కడైంది మాకు తెలియట్లేదు. పసుపు, కుంకుమలు, కొబ్బరికాయలు ఇవన్నీ తీస్తున్నారు. మళ్ళీ ఇక్కడ ఏం చేస్తున్నారు అంటే మా కరెంట్లు పోతున్నాయి. మా దేని వల్ల అని మాకు ఇది ఒకటి కావాలని కోరుకుంటున్నాం.
మాదరవేన యాకే అండి. మాది మహబూబాద్ జిల్లాలోని మహబూబాద్ మున్సిపాలిటీలో 24వ వార్డు. ఈ 24వ వార్డులోని స్థానిక ఒడ్డరి కాలనీ అనే ఒక కాలనీలో ఒక గత 10-15 రోజుల కాలం నుండి వీళ్ళ ఇండ్ల మీద ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు రాళ్ళు వేయడం జరుగుతుంది. ఈ రాళ్ళు ఎవరు వేస్తారంటే మేము అంటే గాలిలో అయ్యే పడతానే ఎవరు మనసు వేయట్లేదు అనేది వీళ్ళ ఆరోపణ. మేము కూడా చాలామంది అంటే మన వార్డు పోలీసులు అయితే మేము కూడా ఒక 2-3 రోజుల కాంచి నైట్ ఇక్కడ కాపలా వేయడం జరిగింది. 11 గంటల దాకా మేము ఉన్నప్పుడు పడతలేవు, మళ్ళీ వెనక కట్టి తిరిగే వరకు మళ్ళీ రాయి పడుతుంది. ఎవరు వేస్తారు అనేది అర్థం కావట్లేదు. దీనివల్ల ఇక్కడ దీంతో పాటు దీనికి తోడేందంటే ఇక్కడ 3 బాటలు ఉంటాయి. ఈ చుట్టుపక్కల కెనాల్ కాలువ ఉంటుంది. బాగు చేసుకొని కుంకుమ, పసుపు, కలర్ కలర్ దారాలు, నిమ్మకాయలు, కోళ్ళు వేయడం వల్ల వీళ్ళు ఇంకింత భయానికి లోనయ్యి కొంచెం భయానికి కొంతమంది ఇల్లు ఖాళీ చేసి కూడా పోవడం జరిగింది. ఇవి ఉన్నోళ్ళు కూడా ఒకటే ఇల్లు మీద పడడం వల్ల వీళ్ళు కూడా భయం అయ్యి మాకేమైనా అవుతుందని వీళ్ళు కూడా మేము ఇంట్లో ఉండం వెళ్ళిపోతాం అనే జరిగితే ఇలా పొద్దుగాల సీఐ గారు కూడా వచ్చి వాళ్ళకి కౌన్సిలింగ్ చేయడం జరిగింది. ఈ కళాజాత పెట్టిద్దాం, మీరు మూఢనమ్మకాలు నమ్మొద్దు, ఎవరో కావాలని వ్యక్తులు వేస్తారని చెప్పడం జరిగింది. ఈ దీంతో పాటు కొంత మొన్న ఒక పిల్లగాడు ట్రాక్టర్ క్రితం ఒక 6 నెలల క్రితం ట్రాక్టర్ బోల్తపడి కూడా చనిపోవడం అంటే ఈ దీనివల్లనే ఇక్కడ ఇట్లా జరుగుతుంది, ఈ కాలనీలో మేము ఉండం అని వాళ్ళు భయానికి లోనవుతారు. కాబట్టి మీరు సరే దీన్ని ఎవరైనా కానీ దీనికి ఒక సొల్యూషన్ చూసి దీన్ని ఇట్లా వీళ్ళ భయం పోగొట్టాలని మీ అందరి ద్వారా నేను కోరుకుంటున్నాను.